హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి మార్కెట్ బి బ్లాక్లో అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 91, 92 అనమాట. మన రఘువంశీ ఫ్యాషన్స్ వాళ్ళ షాప్ అనేది పక్కా హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ మీకు ఏంటంటే సారీస్, డ్రెస్ మెటీరియల్స్, టాప్స్ అన్నీ కూడా ఏంటంటే మీకు హోల్సేల్లో అయితే ఇచ్చేస్తుంటారు. మంచిగా మీరు మరీ దూరంలో ఉందాము అనుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. బల్క్లో స్టాక్ తీసుకునే వాళ్ళకి మాత్రమే మనకి రఘువంశీ ఫ్యాషన్స్ అండి. లేదు రిటైల్లో కావాలి అని కూడా ఇస్తారు. మనం హోల్సేల్ చెప్పిన దాని మీద ఒక 100 రూపీస్ అయితే మీకు ఎక్స్ట్రా అనేది అయితే ఉంటుందన్నమాట, సారీ డిజైన్ బట్టి అది కూడా. యాక్చువల్గా ఇక్కడ అయితే ఉన్నారు కస్టమర్స్ అనేది, బట్ ఏంటంటే మనం ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా ఇప్పుడు ఏంటంటే దివాళీ దసరా ఆఫర్కి కూడా మనం సో కలెక్షన్ షేర్ చేయాలి కాబట్టి మనం అయితే ఇక్కడ వచ్చేస్తున్నాం అనమాట.
ఎంత ఇస్తారండి మీరు? ఇంకో రేట్ చూసి ఇవ్వండి, తీసుకోమ్మా.
ఇక్కడ చూసుకోవచ్చు డిజైన్ వైజ్ అది కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటాయి.
సరే, డబ్బులు చూసి.
ఇంకో ఇట్లా బాక్సెస్లోని జెరీ స్టైల్ అసలు ఎప్పటికప్పుడు కలెక్షన్స్ అయితే ఖాళీ అయిపోతూనే ఉంటాయి అన్నమాట మనకి.
మేడం, చిన్న రిక్వెస్ట్ అండి, యాక్చువల్గా మీకు వాట్సాప్ పెట్టండి.
చెప్పండి సార్.
మా వీడియోలో నచ్చిన మోడల్స్ అన్ని కావాలనుకుంటే వాట్సాప్ పెట్టండి.
ఓకే.
సేల్స్కి అయితే షాప్కి వచ్చేసేయండి. 10,000 అంటే 10 నిమిషాల్లో కనిపిస్తా. ఒక్కొక్క సెట్ తీసి ఏముందండి, 70 80 చీరలు అవలేలో కొనొచ్చి.
అదే అయిపోతాయి అసలు.
ఇది అచ్చ పక్కా హోల్సేల్. ఇది అమ్ముకున్న వాళ్ళకి రఘువంశీ అంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు. మీకు మీరు తెచ్చిన డబ్బులు ఎంత, ఇక్కడ ఎన్ని రకాలు వస్తాయి ఏందో మీరు ఆలోచించుకుని అన్ని కొత్త రకాలు ఉన్నాయి.
ఓకే. అదే అసలు ఫుల్ కలర్ఫుల్ కలెక్షన్ అండి. చూసుకోవచ్చు మనకి దేనికదే హైలైట్. అంటే అందరూ ఎక్కువ ప్రైస్ కొనలేరు కాబట్టి మనకి శ్రీధర్ గారు ఏంటంటే తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా అనమాట.
చూడండి, ఇవన్నీ 630 కొలతలండి.
చూడండి రెగ్యులర్.
అమ్ముకున్న వాళ్ళకి 230 రూపాయలకి ఇస్తున్నాం. ఇవన్నీ సూరత్ నుంచి వస్తాయి.
ఓకే.
క్లాత్లు అయితే మెత్తగా దూదున్నట్టు ఉంటుందండి. ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయి, చిన్న పూలు, పెద్దయి, digital print, flower matching, floral డిజైన్లు.
ఓకే.
ఒక 20 చీరలు, 50 చీరలు, 100 చీరలు అలా హోల్సేల్ కావాలంటే మా షాపు రండి.
ఓకే.
చక్కగా అమ్ముకోవడానికి వాళ్ళకి గట్టినయ్యేటట్టుగా ఇస్తా.
ఓకేనండి.
అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి దగ్గర లాభాలు వచ్చేటట్టుగా చెప్తున్నారు.
ఓకే. సో మార్జిన్ అనేది ఏంటంటే మనం యాడ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటే ఈ రోజు వీడియోలో కూడా మీకు మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి దసరాకి.
దసరా కదండి, అన్నిట్లో ఫెస్టివల్ టైం కదా. ఈ టైంలో ఏంటంటే బేరం బిజినెస్ పెట్టుకుంటే కొత్త వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా మంచి లాభాలు తీయచ్చు.
ఓకే. అవును. ఓకే.
కొత్తగా చేసేవాళ్ళు వస్తున్నారు, పాత వాళ్ళు వస్తున్నారు. పెట్టుబడి తక్కువతో లాభాలు తీయంటే చక్కగా మన షాపు రండి.
ఓకే. సో దీంతో పాటు వీళ్ళ దగ్గర ఓన్లీ ఈ సారీస్ మాత్రమే కాదు, మీకు ఏంటంటే తక్కువ బడ్జెట్లోని చక్కగా మంచిగా బ్లౌజ్ పీసెస్ కూడా అయితే ఉన్నాయి అన్నమాట. So plain, designing, lining, falls, nighties అన్నీ కూడా అయితే ఉన్నాయండి.
లైనింగ్లు, falls, nighties,
నెక్స్ట్ ఏంటంటే మీకు రెడీమేడ్ కలెక్షన్ వీడియో అయితే నేను షేర్ చేస్తాను అనమాట. చక్కగా అన్ని కలెక్షన్ కూడా అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. కాకపోతే ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి ఎక్కువగా మనం ఏంటంటే సారీస్ని అయితే ఫోకస్ చేసేస్తున్నాము.
ఇది ఆపే తెలుస్తుంది
సో చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. మనం వీడియోలోకి అయితే వెళ్తాం, స్కిప్ అవుట్ చేయకుండా చూసేసాం.
మ్యామ్.
హాయ్ అండి.
రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రఘువంశీ అంటే పక్కా హోల్సేల్ అనమాట. కేవలం 480 రూపాయలు.
ఓకే.
షిగురి బాందిని కలర్ చార్ట్ అయితే కనుక ఇట్లా 5 కలర్స్ వస్తాయండి.
హోల్సేల్ గా తీసుకున్నాడు 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. మళ్ళీ నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి. ఇది కూడా సూపర్ గా ఉంది. కేవలం 400, సారీ అండి, ఇది 560 రూపాయలు మేడం. ఇది సిల్క్ డిజైనరీ శారీస్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఓకే,
ఇవ్వండి కలర్ చార్ట్ అయితే ఇట్లా ఇవ్వండి, 6 కలర్స్ కాంబో ప్యాక్. మీరు అమ్మటానికి అయితే మా షాప్ విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్, పెట్టుబడి తక్కువతో మంచి లాభాలు వచ్చేది చూపిస్తా. ఫుల్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. డిజైనరీ శారీస్ కేవలం 500 రూపాయలు. Pure Kasturi brand, horizontal lines, cut work.
Super.
Okay, అదొక ఐటమ్ అండి.
Okay.
ఇవ్వండి cut work designer saris super ఉంది. కేవలం 550 రూపాయలు.
Okay.
మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి.
550?
550 ఒరిజినల్ కట్ వర్క్, అసలు మంచి డిమాండ్ ఉందండి.
భలే ఉందండి కలెక్షన్.
మీరు అమ్మటానికి అయితే మా షాప్కి వచ్చే పని అయితే అందరూ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక 10,000, 20,000, 50,000 అలా తెచ్చుకుని దాని దగ్గర ఐటమ్ చూపిస్తా. ఇదిగోండి చాలా బడ్జెట్ తక్కువ బుజ్జి తల్లి శారీస్, ఫుల్ కట్ వర్క్.
ఓకే.
నేను ఇచ్చే రేటు కేవలం 430 రూపాయలు.
ఓకే.
430 మార్కెట్ మొత్తం తిరిగినా లేదండి. కేవలం 360 రూపాయలు ముత్యాల వరకు. 360 రూపాయలు ముత్యాల వరకు. ఇట్లా బండిలు వస్తుంది మేడం. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళు 1 2 కొంటారు. ఇదిగోండి ఇట్లా బండిల్స్ అమ్ముతాం. ఇది అమ్ముకునే వాళ్ళ కోసం ఇచ్చే వీడియో అండి. బాబా సూపర్ ఐటమ్ అండి. 470 రూపాయలు కాంట్రాస్ట్ మ్యాచింగ్.
ఓకే.
ప్రతిదీ బండిలు 6-6 చీరలు వస్తాయి. 40-50 చీరలు రావండి. 6 చీరలు 4 చీరలు అలా వస్తే హ్యాపీగా కొనుక్కోండి. 470 రూపాయలు కాంట్రాస్ట్ మ్యాచింగ్. మా షాప్ నిండా కొత్త రకాలేనండి.
ఓకే.
ఇదిగోండి ఇది ప్యాడింగ్ అంటారు. ఇది 599. ఇదిగోండి మేడం 480 రూపాయలు.
ఓకే.
చూడండి 299.
అయ్య బాబోయ్!
పట్టు చీరల టైపు సూపర్ ఉంటాయి. మీరు షాప్కి వస్తే 1-10 రకాలు చూపిస్తాం. అన్న మేము రాలేమంటే డబ్బులు రెడీగా ఉంటే ఫోన్ పే ద్వారా కొనుక్కోండి హ్యాపీగా.
ఓకే.
పక్కా హోల్సేల్ జెన్యున్గా ఉండండి. మా కొట్టు నిండా పట్టు చీరలు ఫ్యాన్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఇది చూడండి, ఇది 10 గ్రాములు పట్టు చీర మార్కెట్ మొత్తం తిరిగినా ఉండదు.
ఓకే.
1000 రూపాయలు మేము 10 గ్రాములు పట్టు చీర 399.
ఓకే.
399 ప్యాకెట్కి 4 వస్తాయండి.
ఆ!
బస్తాల బస్తాలు అమ్ముతున్న ఐటము.
ఓకే.
మంగళగిరి పట్టు లైట్ వెయిట్ మంగళగిరి పట్టు కేవలం నేను ఇచ్చేది ఎంత అండి? 450 రూపాయలు. 450 మంగళగిరి పట్టు.
సూపర్. ఓకే.
ఇవ్వండి మగ్గం వరకు జాకెట్ 650 రూపాయలు.
సూపర్ సేల్ అండి.
సూపరు, వచ్చిన సరుకు వచ్చినట్టు అయిపోతున్నాయి.
చూసుకోండి అసలు. సో
పక్కా హోల్సేల్ అండి మాది. అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్కి ఇచ్చే షాపు.
ఓకే.
10,000 కాడి నుంచి 1,00,000 రూపాయల వరకు మీరు ఎంతైనా కొనుక్కోవచ్చు. మీనాకారి పట్టు 500 రూపాయలు.
భలే ఉందండి.
ఎంత అందంగా ఉన్నాయండి చీరలు.
బావున్నాయండి.
చాలా చక్కటి చీరలు చూపిస్తున్నా.
సో, దేనికదే హైలైట్.
460 రూపాయల ఫ్యాన్సీ.
హ్మ్.
ఇవ్వండి రామ్యాంగో శారీస్ బయట మార్కెట్ అంతా 2000 అమ్ముతున్నారు.
హ్మ్.
నేను ఇచ్చేది ఎంత అండి? 1000 రూపాయలు. దీంట్లో సింగిల్ కలర్ కావాలన్నా కూడా ఉందండి.
ఓకే. హ్మ్.
సింగిల్ కలర్ కూడా మంచి డిమాండ్ ఉంది. బ్లౌజ్ ఆపోజిట్ ఇస్తాడు. రామ్యాంగో శారీస్ ఇది 900 అండి.
ఓకే.
ఇది కూడా సూపర్ గా ఉంది.
ఓకే.
ఇవ్వండి మేడం ఇంకొక ఐటమ్ మగ్గం వరకు జాకెట్ ఇస్తాడు. ఇది కూడా డిమాండ్ ఉంది.
హ్మ్.
సరుకుందో లేదో చూడాలా, అన్ని బేళ్లు వచ్చిందండి.
ఓకే.
750 రూపాయలు మగ్గం వరకు.
మగ్గం వర్క్‌తో 750.
మీకు లాభాలు తీయాలా హోల్సేల్ గా కావాలన్నా మా షాపు విజిట్ చేయండి. రఘువంశీ ఫ్యాషన్ హోల్సేల్ అమ్ముకున్న వాళ్ళకి పెట్టింది పేరు.
హ్మ్.
ప్రతిదీ వీడియోలో రేట్లు మెన్షన్ చేస్తున్నా అండి. నేను వీడియోలో పెట్టేదే పక్కా హోల్సేల్ షాప్ ఇది.
ఓకే. హ్మ్.
చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇదిగోండి మహేశ్వరి శారీస్ అని వస్తున్నాయి. ఇది కూడా బాగా పోతుంది.
హ్మ్.
దీనిలో ఒకటి సింగిల్ కలర్ ఇస్తాను మేడం, మా డిమాండ్ ఉంది.
ఓకే. అంటే సింగిల్ కలర్ కావాలి అన్నా తీసుకోవచ్చు.
సింగిల్ కలర్ ఒకటే ఒక 5-10 కావాలన్నా కూడా ఇస్తాను. దీని రేట్ వచ్చేసి మీకు నేను ఇచ్చేదండి 575 మహేశ్వరి శారీస్.
ఓకే. ఓకే. So, కలంకారీ.
Kalamkari చేస్తాడు. క్యాట్లాగ్ అయితే ఈ విధంగా వస్తుందండి. బాగుంటుంది ఐటము.
ఓకే.
కేవలం 575 రూపాయలు.
భలే ఉందండి, 575.
చాలా బాగుంటుందండి.
సో చాలా బాగుంది కలెక్షన్. అదేంటండి, నిన్న మనం వీడియో తీసినప్పుడు ఫుల్గా ఉండాలిగా?
అయిపోయిందండి సరుకు. బేళ్ళు వచ్చినాయి. తలా 20,000, 10,000, 30,000 అలా కొనుక్కొని పోయారు. మళ్ళీ బేళ్ళు వచ్చినాయండి. మళ్ళీ ఇప్పుడు సర్దుతాం సరుకులు. ఇప్పుడు వీడియోలో ఇచ్చిన ప్రతి ఐటమ్ ఆని ముత్యాలేనండి. దసరా ఉంది, తర్వాత నెక్స్ట్ దీపావళి ఉంది. అమ్మటానికి హోల్సేల్ గానీ మా షాప్ విజిట్ చేయండి. మా దగ్గర 230 రూపాయల కానించి 800 దాకా అప్డేట్లు ఉండే కొత్త మోడల్స్. మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. రఘువంశీ ఫ్యాషన్స్, గుంటూరు. మేడం, విజిటింగ్ కార్డ్ చూపించారా మేడం?
ఇదిగోండి. సో రఘువంశీ ఫ్యాషన్స్
మన షాప్ విజిటింగ్ కార్డ్ అండి. ఇది పక్కా హోల్సేల్, అమ్ముకున్న వాళ్ళకి పెట్టింది పేరు ఈ షాపు. ఈ షాప్ గుంటూరులో ఉంటది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో వైష్ణవి wholesale market, shop number 91, 92, B block. Thank you.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.